అండ్ 999, మంచి ప్రింటెడ్. గెరా కూడా చాలా పెద్దగా ఉంటుంది చూడండి. గ్రీన్ కలర్, మీకు కలర్ చూసినట్టయితే కాంబినేషన్ అదిరిపోయింది. అన్స్టిచ్డ్ వన్ పీస్ లెహెంగాస్ మనకు స్టిచ్చింగ్ అయితే మనకు బోటింగ్ స్టిచ్చింగేనండి. 999. కొన్నింటికి can can ఇవ్వడం జరిగిందండి లెహెంగాస్కి, కొన్నింటికి ఇవ్వలేదు. దీనికి బ్లౌజ్ వచ్చిందండి. క్రాప్ టాప్ వేసుకుంటే చాలా బాగుంటుంది. త్రిబుల్ ఇది కూడా చాలా బాగుందండి చూడడానికైతే. చాలా కొత్త కలెక్షన్స్ వచ్చాయి. మీరు మళ్ళీ కలెక్షన్స్ తెప్పియమన్నారు కదా, తెప్పించాను. 1250 with blouse. Blouse చూసుకోండి, మనకు 1 మీటర్ ఎబోనే విత్ బ్లౌజ్ 1250 తీసేసుకోండి. చాలా స్టిచ్చింగ్ కూడా ఎంత బాగుంది చూడండి. 2 మీటర్స్ కంటే ఎబోనే వచ్చేస్తుంది. ఎంత ఉండాలంత. ఇది బ్లౌజ్ అండి. అండ్ లెహెంగా ట్రెడిషనల్ లుక్, ఆ ఫంక్షన్ లుక్ మీరు వేసుకోగానే అది వచ్చేస్తుంది. గ్రీన్ కలర్ బ్లౌజ్, లెహెంగా గెర కూడా చాలా బాగుంటుంది.
నమస్తే, welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఈరోజు అన్నీ కూడా మనకి క్లియరెన్స్ సేల్లో ఉండే collections, half saris and long frocks అండి. మీకు ఓన్లీ లెహెంగా కావాలన్నా 999లో వచ్చేస్తుంది. లెహెంగా అండ్ బ్లౌజ్ కావాలన్నా తీసుకోవచ్చు, లేదంటే విత్ దుపట్టా కావాలన్నా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఆల్మోస్ట్ కాస్ట్ టు కాస్ట్ సేలేనండి. నచ్చిన దాన్ని స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద ఉన్న నెంబర్లో ఆర్డర్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ అనమాట, but she very trusted. So last time చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారట. సో ఇంకొన్ని కలెక్షన్స్ ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి.
నమస్తే, NK Collections నుంచి మళ్ళీ మీ ముందుకి వచ్చాను మంచి కలెక్షన్తో. వన్ పీస్ లెహెంగాస్, మంచి బిగ్ బార్డర్, సెమీ కంచి పట్టుతో మనము స్టిచ్ చేయించడం జరిగింది. గెరా కూడా చాలా పెద్దగా ఉంటుంది చూడండి. మంచి గ్రీన్ కలర్, మీకు కలర్ చూసినట్టయితే కాంబినేషన్ అదిరిపోయింది. ఇవన్నీ కూడా అన్స్టిచ్డ్ వన్ పీస్ లెహెంగాస్. మనకు దుప్పటా బ్లౌజ్ రాదు అండి. మీరు సపరేట్గా తీసుకొని మంచిగా నీట్గా స్టిచ్ చేయండి. ఈ కాస్ట్లోనైతే 999లో మనకు రాదు బయటనైతే, ఇది డ్యామ్ షూర్. అన్నీ కూడా ఉన్నాయి చూడండి. ఇది కూడా 999, మంచి పెద్ద గ్యారా వచ్చింది దీనికి. ఎస్ అండి, బ్లౌజ్ కూడా ఇచ్చారు. 999. గ్యారా ఒకసారి చూపిస్తానండి. వావ్, ఎస్, మంచి ప్రింటెడ్లో, మంచి లీఫ్ ప్రింటెడ్లో మనకు ఇలా రావడం జరిగింది బార్డర్ తోటి. గ్యారా కూడా చూడండి. 999. కొన్నింటికి can can ఇవ్వడం జరిగిందండి లెహెంగాస్కి, కొన్నింటికి ఇవ్వలేదు. దీనికి బ్లౌజ్ వచ్చిందండి. 999.
బిగ్ బార్డర్ తోటి మంచి లీఫ్ ప్రింటెడ్. గ్యారా అయితే మనకు ఫ్రీ సైజ్ వచ్చేస్తుంది, ఎవరికైనా వస్తుంది. 999. ఈ ఆఫర్లోనైతే ఇంతమందికి నాకు పర్సనల్గా కస్టమర్స్ చెప్పారండి, ఈ 999లో అసలు ఇవ్వరండి ఇంత మంచి క్లాత్ అని చెప్తున్నారు. సో నేను ఇస్తున్నాను, మన NK Collections ఉంటే నేను ఇస్తున్నాను. వీడియో పెట్టగానే ఒక తొందరగా బుక్ చేసేసుకోండి. My channel subscribe చేయండి, NK Collections YouTube channel ఉంది. ఇక్కడ నుంచి నా ఛానల్లోనే పెట్టడం జరుగుతుంది మన ఛానల్లో. అండ్ 999 మంచి ప్రింటెడ్, బిగ్ బార్డర్, గ్యారా కూడా. ఎస్, లాస్ట్ టైం ఇదైతే ఒక 5 తీసుకొచ్చానండి, ఇది ఒకటే మిగిలిపోయింది. మళ్ళీ స్టాక్లో ఇంకొకటి రావడం జరిగింది. నైట్ ఫంక్షన్స్ చాలా బాగుంటుంది. ఎస్, నచ్చితే ఎవరైనా తీసుకొని పిక్ చేసుకోండి తొందరగా. ఇవి కూడా చాలా వెళ్ళిపోయాయండి, ఇది ఒకటే మిగిలింది. క్రాప్ టాప్ వేసుకుంటే చాలా బాగుంటుంది. 999. ఎస్, పింక్లో మనకు ఓన్లీ లెహెంగా చాలా బాగా వచ్చింది. గేరా కూడా సెమీ ప్యూర్ కంచిపట్టులాగానే మనకు నేరుగా చూసినట్లయితే చాలా బాగుంటుంది. ఇంత కాస్ట్లో అయితే నేనైతే ఎవరు ఇవ్వట్లేరంట అసలు, కస్టమర్స్ చెప్తున్నారు. ఎస్, ఇది కూడా చాలా బాగుందండి చూడడానికైతే. మంచిగా మనము ఓని ఇవన్నీ కూడా పేరప్ చేసుకొని దుప్పట బ్లౌజ్ పేరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పట్టు అయితే ప్యూర్ పట్టులాగా మనకు చూసిన అంటే వీడియోలో కూడా కనిపిస్తుంది, కానీ బట్ ఇంకా మన చేతికి వచ్చిన తర్వాత ఆ టచ్ తోటి చూస్తే మంచి గుడ్ ఫీల్ ఉంటుంది. 999. ఎస్, ఈ కలర్లో కూడా ప్రింటెడ్లో చాలా వెళ్ళిపోయాయండి. గేరా చూడండి ఎంత పెద్దగా ఉందో, ఎవరికైనా వస్తుంది. చాలా కొత్తగా ఇప్పుడు చాలా కొత్త కలెక్షన్స్ వచ్చాయి. మీరు మళ్ళీ కలెక్షన్స్ తెప్పియమన్నారు కదా, తెప్పించాను. Big border, yellow combination and maroon colour కాంబినేషన్తో లెహెంగా 999. అండ్ ఇది కూడా నైట్ ఫంక్షన్స్ చాలా బాగుంటుంది. క్రాప్ టాప్ వేసుకొని తీసుకోండి, అసలు మిస్ అయిపోయారు. ఎవరైతే అడిగిర్రో వాళ్ళు తీసేసుకోండి. మళ్ళీ 2 కలర్స్ తెప్పించాను. ఎస్, గ్రీన్ తోటి ప్యూర్ కంచి బార్డర్ తోటి. ఎస్, మనకి ఇక్కడ can can కూడా ఇవ్వడం జరిగింది. స్టిచ్చింగ్ అయితే మనకి బోటింగ్ స్టిచ్చింగేనండి. 999. ఎస్, ఇందులో కూడా చాలా వెళ్ళిపోయాయండి, మళ్ళీ తెప్పించాను. అడిగిన వాళ్ళైతే ఇంటర్నే ఫటాఫటా బుక్ చేసేసుకోండి. ఇందులో కూడా అండి ప్యూర్ కంచి అండి. మనకి పిల్లలకు ఒక 12 ఇయర్స్ పిల్లలకు వేసినట్టయితే బ్లౌజ్ పేరప్ చేసి చాలా బాగుంటుంది. మెరూన్ కలర్ బ్లౌజ్, ఈ పట్టు అయితే ప్యూర్ పట్టులాగానే కనిపిస్తుంది.
అండ్ this ప్రింటెడ్లో చూడండి ఎంత బాగుందో. ఇది వేర్ చేస్తేనే, పేరప్ చేసుకుని వేర్ చేస్తేనే చాలా బాగుంటాయి. Brinjal colour, wow. Yes, ఎవరైతే మిస్ అయ్యారో లాస్ట్ టైం తీసేసుకోండి, 999. ఇక అయితే ఇప్పుడు మనం ఓన్లీ వన్ పీస్ సెట్ లెహెంగా చూపించాము. ఇప్పుడు బ్లౌజ్ విత్ బ్లౌజ్ తోటి లెహెంగాస్, ఇవి 1250 అండి విత్ బ్లౌజ్. మనకు దుప్పటా రాదు, ఓన్లీ బ్లౌజ్ అండ్ లెహెంగా. మళ్ళీ కలర్ చాలా బాగుంది. మనకి ఇక్కడ పైతానీ వర్క్ లాగా వచ్చింది. జస్ట్ దుప్పటా అయితే మనకు ఒక 1200లో దొరికిపోతుంది. స్టిచ్చింగ్తో సహా మనకు 2500లో స్టిచ్చింగ్తో సహా అయిపోతుంది. లాస్ట్ టైం ఇది కూడా అడిగారండి, మళ్ళీ వచ్చింది స్టాక్లో, తీసేసుకోండి ఎవరికైనా కావాలంటే. ఈ లెహంగా ఈ colour with blouse 1250 lehenga. And maroon తోటి మంచి యాష్ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. రిపీట్ అయ్యాయండి లాస్ట్ టైంకి ఈ టైంకి కొన్ని రిపీట్ అయ్యాయి. కస్టమర్ అడిగినందుకు అవే తెప్పించాను. ఎవరైతే అడిగారో ప్లీజ్ బుక్ చేసుకోండి ఫాస్ట్గా. విత్ బ్లౌజ్ అండి, బిగ్ బార్డర్, మనకు 2 కలర్స్ ఇచ్చారు ఇక్కడ. ఇవన్నీ ఇప్పుడు చూపించేటి అన్నీ కూడా మనకు విత్ బ్లౌజ్ అండి. Yes, blue colour. ఖచ్చితంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత అండి మనం ఖచ్చితంగా ఐరన్ అవసరం వీటికి. ఐరన్ చేసుకుంటేనే లుక్ మంచిగా ఉంటుంది. స్టిచ్ చేసేటప్పుడు ఈ టైలర్స్ మొత్తం కూడా స్టిచ్ చేసి కట్టలు కట్టి వేస్తూ ఉంటారు, అంటే మళ్ళీ ఒకదానికి ఒకటి మిస్ అవుతాయేమన్నట్టు. సో దాంట్లో మనకు ముడత పడిపోవడం జరుగుతుంది. వావ్, చూడండి ఎంత బాగుందో కలర్. ఎస్, ఈ ఆఫర్లోనైతే ఎవరు ఇవ్వరండి. నాకు పర్సనల్గా చాలామంది మెసేజ్ చేయడం జరిగింది కస్టమర్స్ అయితే, మేడం ఎలా ఇస్తున్నారు మీరు అని. నేను ఇస్తాను మన NK Collections నుంచి. బ్లౌజ్ లెహెంగా బ్లౌజ్ ఇలా వచ్చిందండి. సో ఇక్కడ నుంచి మన NK collections channel, YouTube channel follow అవ్వండి. వీక్లీ వీక్లీ మనకు ఇంకా మీరు ఏం కావాలంటూ అది కూడా, శారీస్ కావాలా, ఫ్రాక్స్ కావాలా, లెహెంగాస్ కావాలా, మనకు కామెంట్ కూడా చేయండి.
ఈ సందర్భంగా విద్యా మేడంకి thanks చెప్పాలనుకుంటున్నా. Thank you so much ma'am. మీరు బల్క్లో తీసుకోవడం జరిగింది స్టాక్ అంతా, మళ్ళీ ఒకసారి తీసుకొచ్చాను. ఎస్, మంచి బ్రింజాల్ కలర్ బార్డర్, ఆలోచించకుండా తీసేసుకోండి. అసలు వచ్చే ఫెస్టివల్స్కి చాలా బాగుంటుంది. మన ఇప్పుడు క్రిస్మస్ ఉంది, మంచి బిగ్ బార్డర్ తోటి మనకు సీ గ్రీన్తో బార్డర్ రావడం జరిగింది. ఇది కూడా 1250 విత్ బ్లౌజ్. బ్లౌజ్ చూసుకోండి, మనకు 1 మీటర్ ఎబోనే వచ్చేస్తుంది బ్లౌజ్. మీకు తగ్గట్టుగా డిజైన్ చేసుకోవచ్చు. ఈ ప్రైస్లోనైతే ఎవరు ఇవ్వరండి, నేను డ్యామ్ షూర్ 100% చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ వావ్, ప్రింటెడ్లో ఒకటే పీస్ ఉందండి. అందరూ ఇదే అడగొద్దు, ఎవరైతే ఫస్ట్ మనకు మెసేజ్ చేస్తారో వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. బ్లౌజ్ ఒక 12 ఇయర్స్ బేబీకి అయితే వచ్చేస్తుంది, ఫ్రీ సైజ్ కాదండి. 12 ఇయర్స్ 10 ఇయర్స్ వాళ్ళకైతే తీసేసుకోండి. స్లీవ్స్ లేవండి ఇక్కడ, only without sleeves. Yes, blouse and lehenga బాగుందండి. అండ్ ఇప్పుడు వచ్చే క్రిస్మస్కి మన సిస్టర్స్కి వైట్ కలర్లో తేవడం జరిగింది. విత్ నెట్ తోటి మన can can వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. మీరు ఏ కలర్ మనకు దుప్పటా వేసినా కూడా చాలా బాగా సూట్ అవుతుంది, తీసేసుకోండి. ఇందులో రెండు వచ్చాయండి, 2 colours. Yes, the next maroon, pure పట్టు మెరూన్, మంచి పింక్ కలర్తో బిగ్ బార్డర్తో రావడం, విత్ బ్లౌజ్తో రావడం జరిగింది. ఇది కూడా చాలా బాగుందండి కలర్. 1250. ఇప్పుడు చూపిస్తున్నన్నీ కూడా 1250నే. వైట్ కలర్, అది వైట్ కూడా కాదు, బిస్కెట్ కలర్ అండ్ గ్రీన్ తోటి, మంచి కృష్ణ గ్రీన్ తోటి రావడం జరిగింది. 1250 విత్ బ్లౌజ్. అంటే ఇది కూడా యాష్ కలర్, మంచి బిగ్ బార్డర్తో రావడం జరిగింది. ఫాస్ట్గా అండి, ఎక్కువ స్టాక్ ఉంది, సో మనకు వీడియో లెంత్ అయిపోతుంది, చూయించుకుంటూ వెళ్ళిపోతాను. ఇప్పుడు చూపిస్తున్న అన్నీ కూడా 1250. ఇది మాత్రము బ్లౌజ్ వచ్చిందండి, ఫ్రీ సైజ్ బ్లౌజ్. మనకు లెంత్ ఎలా ఉందో ఒకసారి చూద్దాం. అంటే రెండు ఇచ్చాడండి, ఒకటి స్టిచ్డ్ బ్లౌజ్ ఇచ్చాడు, మనకి అన్స్టిచ్డ్ బ్లౌజ్ కూడా ఉంది. మనకి ఎలా అంటే అలా మీరు పేరప్ చేసుకోండి. ఎస్, ఇది కూడా చాలా బాగుందండి విత్ బ్లౌజ్ 1250. లాస్ట్ టైం కంటే ఇంకా బాగున్నాయండి కలర్స్. ఇది కూడా లాస్ట్ టైం వచ్చింది, ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకొకటి ఇందులో స్టాక్లో రావడం జరిగింది. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
ఎస్, ప్యూర్ పట్టు అండి, మనకు రియల్ పట్టు లాగానే కనిపిస్తుంది బిగ్ బార్డర్ తోటి. Can can కుచ్చుకుంటుంది అని అంటారు కదా, అలా ఏం లేదు, మామూలుగా can can మనకు కుచ్చుకోకుండానే పెట్టించడం జరిగింది. సో ఇది కూడా చాలా బాగుందండి కలర్. ఎస్, ఇంకొకటి వచ్చింది మనకి విత్ బ్లౌజ్ తోటి. 2 వచ్చాయండి ఇందులో. మనకి ఒక 5 years baby, 5 and 6 years బేబీకి అయితే చాలా బాగుంటుంది విత్ బ్లౌజ్. 1250 తీసేసుకుంటే చాలా స్టిచ్చింగ్ కూడా ఎంత బాగుంది చూడండి. ఇది కూడా ఇందులో రెండు వచ్చాయండి విత్ బ్లౌజ్ 1250. ఒక 6-7 ఇయర్స్ బేబీకి వచ్చేస్తుంది. Yes, Krishna colour, big border and 1250 with blouse. So stock ఎక్కువ ఉండడం వల్ల నేను చూపించుకుని వెళ్ళిపోవడం జరుగుతుంది. బిగ్ బార్డర్ తోటి గ్రీన్ కలర్ విత్ బ్లౌజ్ అండి. 1 మీటర్ ఎబో ఉంటుంది. సో మనం నీట్గా స్టిచ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి, నైస్ కలర్. ఆల్మోస్ట్ ఇప్పుడు వచ్చిన మన ఫెస్టివల్, కమింగ్ ఫెస్టివల్కి అన్నీ కూడా తీసుకొని స్టిచ్ చేసి పెట్టుకోండి. ఇంత తక్కువ రేట్లో అసలు ఎక్కడ రాదు. వావ్, ఎంత బాగుంది చూడండి. గ్రీన్ కలర్ బార్డర్, ప్యూర్ పట్టు అండి. మనకు కొన్ని కొన్ని అలానే వచ్చేస్తూ ఉంటాయి స్టిచ్చింగ్లో, తీసేసుకోండి. పింక్ బార్డర్ తోటి గెర అయితే సూపర్ అండి. మనకు బ్లౌజ్ రావడం జరిగింది. 1250. ఇప్పుడు చూపిస్తున్నన్ని కూడా 1250నే. స్టాక్ ఎక్కువ ఉండడం వల్ల చూపించుకుంటూ వెళ్ళిపోవడం జరుగుతుంది. మన NK Collectionsని అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. రీసెంట్గా నేను షాపింగ్కి వెళ్ళడం జరిగింది. ఇవే 5000 ఎబో ఉన్నాయండి. ఎస్, అండ్ నెక్స్ట్ మనకు ఇప్పుడు ఓన్లీ బ్లౌజ్ అండ్ లెహెంగా చూపించాను కదా, ఇప్పుడు చూపిస్తబోతున్నవి మనకు దుప్పటా వస్తుంది అండ్ బ్లౌజ్ కూడా వస్తుంది. వావ్, గ్రీన్ అండ్ మంచి యాష్ కలర్. అసలు ఇది మిస్ చేసుకున్న వాళ్ళైతే అల్లకి చూడండి ఎంత అసలు ఎలిగెంట్గా ఉంది. ఎవరికైనా సూట్ అవుతుంది ఈ కలర్. ఒకసారి నేను వేసుకొని చూపిస్తాను. ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా నీట్గా ప్యూర్ పట్టులో వచ్చేసింది, నెట్లో. అదేవిధంగా చున్నీకి తగ్గట్టు, దుప్పటాకు తగ్గట్టు బార్డర్, బిగ్ బార్డర్.
Yes, 3 piece sets. ఎవరికైతే సాఫ్ట్గా ఇష్టమో వాళ్ళు తీసేసుకోండి. ఇది లెహంగా వచ్చింది. కొంచెం దీనికి వైట్ అచాట్ అయిందండి. ఈ వైట్ కొంచెం మీరు స్టిచ్ చేయించుకున్నప్పుడు తీసేసేయండి. అండ్ విత్ బ్లౌజ్ 1550 అండి. ఇది 1550. ఇప్పుడు చూపిస్తున్నవన్నీ కూడా మనకి 1550. మంచి గ్రీన్ అండ్ నాచు కలర్ అంటారు కదండి, ఆ colour, big border, maroon colour వచ్చిందండి. విత్ బ్లౌజ్ అండ్ దుప్పటా. అసలు మీరు వేర్ చేసుకున్నట్టయితే ఏదైనా ఫంక్షన్లో ఎక్కడ కొన్నారు అని అడగకపోతే నన్ను అడగండి. మీరు ఆ స్టిచ్చింగ్ మంచి నీట్గా స్టిచ్చింగ్ చేసుకుని అవన్నీ కూడా ఇంత తక్కువలో అయితే ఎవరికి ఇవ్వరండి. 1550, 1550. వావ్, ఈ కలర్ కూడా ఎంత బాగుందండి, గోల్డ్ ఇష్యూ వచ్చింది. వావ్, అసలు మీరు తీసుకోకపోతే నేనే ఉంచేసుకుంటా అండి. మీరు ఫాస్ట్గా తీసేసుకోండి. సో మన NK Collectionsని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇక నుంచి మన ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను. వచ్చిన స్టాక్ వీక్లీ వీక్లీ స్టాక్ వస్తూనే ఉంటుంది. Yes, blue, royal blue and net. నెట్కి మనకి మంచి సాఫ్ట్ ఫ్యాబ్రిక్ తోటి లైనింగ్ ఇవ్వడం జరిగింది. With blouse and dupatta. See wow, ఇది కూడా చాలా బాగుందండి. ప్యూర్ పట్టు, అసలు ఎవ్వరు ఎక్కడ వేసుకున్నా కూడా ఎక్కడ కొన్నారని ఖచ్చితంగా అడుగుతారు. ప్యూర్ పట్టు దుప్పట మనకు 2 మీటర్స్ కంటే ఎబోనే వచ్చేస్తుంది. ఎంత ఉండాలో అంత. ఇది బ్లౌజ్ అండి. అండ్ లెహెంగా 1550 విత్ షిప్పింగ్ ఛార్జెస్. మనకు అక్కడ ఎంత తీసుకుంటారో అంత, 100 ఎబో, 100, 80. మాకు లోకల్ అయితే 80 తీసుకుంటారు కేజెస్ని బట్టి. ఎస్, ఇది కూడా చాలా బాగుందండి. దుప్పటా వచ్చింది మనకి. ఎస్, బ్లౌజ్ కూడా వచ్చింది. పెద్ద గేరా కూడా చాలా బాగుంది. అండ్ దుప్పటా కూడా వచ్చిందండి. సాఫ్ట్, చాలా బాగుంది. సో NK Collections subscribe చేసుకుని నాకు ఎవరైతే స్క్రీన్ షాట్ పెడతారో వాళ్ళకు ఇంకా మంచి ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. Please do the subscribe. చాలా బాగుందండి. బ్లూ.
మంచి రెడ్, అదొకలాంటి రెడ్ అండి. మనకు ఇప్పుడు మ్యారేజెస్, కమింగ్ మ్యారేజెస్కి చాలా బాగుంటుంది. విత్ బ్లౌజ్, పెద్ద గేరా. వావ్, నేను ఒకసారి వేసుకొని చూపిస్తాను. ఆ ట్రెడిషనల్ లుక్, ఆ ఫంక్షన్ లుక్ మీరు వేసుకోగానే అది వచ్చేస్తుంది. చాలా బాగుంది. లోకల్ క్వాలిటీ కాదండి, మరీ మరీ చెప్తున్నాను, వెరీ గుడ్ క్వాలిటీ. ఎస్, ఇది బిస్కెట్ కలర్, మంచి క్రీమ్ కలర్లో మనకు పెళ్లి కూతురు శారీ ఎలా ఉంటుంది సేమ్ అలానే ఇవ్వడం జరిగింది లెహెంగాని. సో నీట్గా మనకి maroon colour dupatta, maroon colour blouse, lehenga గెర కూడా చాలా బాగుంటుంది మనకు. చూడండి బ్లౌజ్ ఇలా పేరప్ చేయడం జరిగింది. 1550, మొన్నటిదాకా 1850 పెట్టానండి. మనకు అంటే విజిట్ చేసిన వాళ్ళకైతే 1850, ఇంకా ఆన్లైన్లో అయితే 15 ఆఫర్ ఇవ్వాలి కదా, ఆఫర్ ఇచ్చేస్తున్నాను. వావ్, చూడండి ఎంత బాగుంది కలర్ కాంబినేషన్ అయినా. అది రెడ్ అనలేము అండ్ మెరూన్ కూడా అనలేము, గ్రీన్ కాంబినేషను చాలా బాగుంది. ఈ లీవ్స్ వచ్చి, ఈ ట్రీస్ వచ్చి చాలా బాగుంది. తీసేసుకోండి, ఎక్కడికైనా కొరియర్ ఉంది. ఇంకోటి చెప్తున్నాను మీకు, ఇంటర్నేషనల్ కొరియర్ కూడా అవైలబుల్ ఉంది. మీరు పేమెంట్ మేము చేసేస్తాం, మీరు అక్కడ ఛార్జెస్ పేమెంట్ చేసేసుకోండి. రీసెంట్గా విద్య మ్యామ్ తీసుకున్నారు. ఇది కూడా చాలా బాగుందండి. ఇది పింక్ అండి, ఇది రెడ్ కాదు, పింక్, మంచి పింక్. ఆ క్వాలిటీ తెలిసిపోతుంది. With blouse 1550, traditional look అన్నిటితోటి ట్రెడిషనల్ లుక్ రావడం జరుగుతుంది. అండ్ ఇది కూడా అండి, ఇది ఒక 10 పీసెస్ తీసుకురావడం జరిగింది. లైవ్లో తీసుకొని వెళ్ళిపోయారు. ఇది ఒక్కటే మిగిలింది. మంచి లాంటి గ్రీన్ తెలిసిపోతుంది మీకు ఆ కలర్ కాంబినేషన్. 1550. అండ్ ఇంకొకటి మనకు వైట్ నచ్చిన వాళ్ళు, క్రీమ్ కలర్ నచ్చిన వాళ్ళు తీసేసుకోండి. ఇంకో 1550. ఈ బిస్కెట్ కలర్లో మనకు గేర కూడా బాగా వచ్చింది. అన్నిటికి కూడా గేర, ఆ స్టిచ్చింగ్ అదంతా కూడా మేము దగ్గర ఉండి చూసుకున్నాం కాబట్టి మనకు ఆల్మోస్ట్ 1 మంత్ పట్టింది మళ్ళీ స్టాక్ తేవడానికి. So with blouse and dupatta Yes, Krishna colour ash to combination చాలా బాగుందండి. నచ్చిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. సో కొంచెం ఇది can can ఉండడం వల్ల మనకు ఒక హాఫ్ కేజీ కాదు, కొంచెం ఎక్కువ చూపిస్తుంది. మనం కొరియర్ చేసేటప్పుడు 120, 80 రూపీస్ బదులు 120, 100 అడుగుతున్నారు లోకల్ వాళ్ళకైతే. ఎస్, ఇది కూడా చాలా బాగుందండి. సాఫ్ట్గా ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళు తీసేసుకోండి. కానీ బట్ దీనికి can can ఇచ్చారండి. Can can ఒకవేళ ఇన్ కేసు చెప్తున్నానండి, can can వద్దు అనుకునే వాళ్ళు మీ టైలర్ దగ్గరికి తీసుకెళ్ళి ఇది కట్ చేసుకొని మీరు నీట్గా వేసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఇక్కడ రెండు కూడా ఇవ్వడం జరిగింది. లైనింగ్స్ రెండు ఇచ్చాడు, ఒకటి can can, ఇది రెండు ఇచ్చాడు. సో మీరు అది తీసేసుకోవచ్చు. ఇది దుప్పట, ఒకసారి దుప్పట వేసుకొని చూస్తానండి. ఎల్లో లవర్స్ అయితే ఇష్టపడతారు. అంత can can కూడా మనకు అంత ఏమీ లేదండి, ఎవరికైనా వచ్చేస్తుంది. ఫ్రీ సైజ్లో మనకు బ్లౌజ్ 1 మీటర్ కంటే ఏవో వచ్చిందండి బ్లౌజ్ మాత్రము. మంచిగా ఈజీగా ఎక్కడికి వెళ్ళినా క్యారీ చేయొచ్చు. నెటెడ్ ఫ్యాబ్రిక్లో కూడా మంచి can can తోటి స్టిచ్ చేయించడం జరిగింది. ఇవి కూడా మనకి 1815కి వస్తున్నాయండి. ఇవి కొంచెం 1815 అండ్ విత్ బ్లౌజ్ కూడా, అంటే మనకి హ్యాండ్స్ వస్తాయి. కొంతమంది హ్యాండ్స్ లీవ్ అని అడుగుతున్నారు, ఈసారి హ్యాండ్స్ ఉన్నాయికి ప్రిఫర్ చేశాను. హ్యాండ్స్ అండ్ దుప్పటా కూడా ఇచ్చాడండి నైట్ ఫంక్షన్స్ కోసం. ఎస్, 3 పీస్ సెట్స్ అండి. వావ్, మంచి sky blue with blouse, without sleeveless అండి, హ్యాండ్ స్లీవ్. మంచి దీనికి దుప్పటా ఈ విధంగా ఇచ్చాడు. పిల్లలకైనా ఎవరికైనా బాగుంటుంది. ఇంకోటి గ్రీన్ కలర్ అండి. వావ్, ఇందాక చూపించిన ఫస్ట్లో చూపించిన ఫ్రాక్ లాగానే ఇది కూడా స్లీవ్స్, దీనికి స్లీవ్స్ ఉన్నాయండి. మనం అటాచ్ చేయించుకోవాలి స్లీవ్స్. రిసెప్షన్స్కి వీటికైతే చాలా బాగుంటుంది. ఇది 1850 అండి. ఇప్పుడు చూపించేటి అన్నీ కూడా 1850. రెడ్ కలర్ మనకి ఇప్పుడు వస్తున్న క్రిస్మస్కి చాలా బాగుంటుంది, తీసేసుకోండి. ఇది స్లీవ్ వితౌట్ స్లీవ్స్ అండి. కొన్ని అయితే నేను చెప్తాను విత్ స్లీవ్స్ వితౌట్ స్లీవ్స్ ఏవేవి ఉన్నాయి. వీటికైతే స్లీవ్లెస్ అండి. దీనికి ఇప్పుడు నేను రెడ్ ఫ్రాక్ చూపించేది మనకు ఆల్మోస్ట్ ఇది ఎక్సెల్ వరకు వచ్చేస్తుంది, డబల్ ఎక్సెల్ వరకు వచ్చేస్తుంది మనకి. ఇంకా ఇవి కూడా ఇక్కడ అడ్జస్ట్మెంట్ కూడా ఉంటాయి. ఇంత ఇచ్చాడండి ఒకసారి సి, డబల్ ఎక్సెల్ వరకు వచ్చేస్తుంది. మనం ఒక ఫ్రాక్ కుట్టించుకొని 2500.
ఈ ఫ్రాక్స్ అన్నీ కూడా మనకు వితౌట్ స్లీవ్లెస్ అండి. ఎవరైనా స్లీవ్లెస్ లేదు మేము వేసుకుంటాము స్లీవ్లెస్ అన్నా కూడా కొన్నిటికి వచ్చాయి, కొన్నిటికి రాలేదు. దీనికి వచ్చిందండి, చాలా బాగుంది ఫ్రాక్. వావ్, 1850 అండి. వావ్ వావ్ కలర్ ఫ్రాక్స్ అయితే చాలామంది ఫ్రాక్స్ అడిగారు. మళ్ళీ స్టాక్ కొత్తగా వచ్చిందిగా చూసుకోండి. ఫాస్ట్గా నాకు మెసేజ్ చేయండి స్క్రీన్ షాట్ తోటి. ఇలా మనకు ఇది ఇలా కుట్టుకోవడానికి ఇట్లా బెల్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది స్లీవ్స్, ఈ వీటికి స్లీవ్స్ లేవండి, ఈ ఫ్రాక్స్ స్లీవ్స్ లేవు. 1850. Mango yellow and green, దీన్ని కూడా బెల్ట్ ఇవ్వడం జరిగింది వితౌట్ స్లీవ్స్. ఇది కూడా ఎల్లో కాంబినేషన్ వితౌట్ స్లీవ్స్. మీరు ఇంటికి వెళ్ళి అంటే స్లీవ్స్ లేవు కదా అని మన క్వాలిటీ చూడండి, స్లీవ్స్ బయట అయినా కూడా దొరుకుతాయి, మనం అటాచ్ చేయించుకోవచ్చు. ఒక 100 రూపీస్లో అటాచ్ చేసి ఇస్తారు మంచి బోటిక్ దగ్గరికి తీసుకెళ్తే. Can can కూడా ఇవ్వడం జరిగింది. 1850. ఈ ఫ్రాక్ కూడా వెస్ట్రన్లో చాలా బాగుందండి, తీసేసుకోండి ఫాస్ట్గా. మనకు ఆల్మోస్ట్ XXL వరకు కూడా ఇది కొన్ని అయితే XXXL వరకు కూడా ఫిట్ అయిపోతాయి, అడ్జస్ట్మెంట్ కొంచెం తీసేసి. 1850. ఎస్, ఇది కూడా అండి స్లీవ్స్ లేవండి. 1850. కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగున్నాయి. వావ్, ఒకలాంటి మెరూన్ అనలేము, రెడ్ అనలేము, ఎంత బాగున్నాయి తెలుసా. Nice colour combination super. 1850. 1850 without sleeveless అండి, స్లీవ్స్ లేవు వీటికి. ఇందుకు ఒకసారి మీరు 999 పెట్టారు కదంటే క్వాలిటీ అండి, క్వాలిటీ వైజ్గా నేను పెట్టేస్తున్నాను. సో 1850. ఇదే 2500. మొన్న నేను షాప్లో అడిగాను, 2500 ఎబోనే ఉందండి. ఇంత గ్యారా కూడా లేదు మనకి. విత్ బెల్ట్ కూడా వచ్చింది, వితౌట్ స్లీవ్స్. వావ్, పింక్ తోటి మనకు ఫ్రాక్ చూడండి ఎంత బాగా స్టిచ్ చేశారు.
మంచి వర్క్, రియల్ వర్క్ అండి, స్టోన్ వర్క్. ఇది కర్దానా వర్క్ అంటారు కదా, మనం బ్లౌజెస్ మీద వేసుకుని, ఇది రియల్ వర్క్. సో ఈ ప్రైస్లో రాదండి మనకు. వర్క్కే కనీసం ఈ చిన్న వర్క్కే 2000 అవుతుంది. సో మా అడ్జస్ట్మెంట్స్ ఉన్నాయి వితౌట్ స్లీవ్స్. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. NK collections.